మా ఫోన్ ఇది మా ఓకే సార్, ఓకే తీసేయండి. తెలుసు, తీసుకెళ్ళిపో, తీసుకెళ్ళి.
నలభై తొమ్మిది నుంచి చేరుతున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు. మా నాయకులు సిటీ ఇన్ఛార్జి, కాబోయే ఎమ్మెల్యే, కాబోయే మంత్రివర్యులు, ఆయన ఒక ఆధ్వర్యంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసినటువంటి కూడా వాళ్ళ మనసులో ఉంచుకొని ముస్లిం మైనారిటీస్ అంతా కూడా ఈ రోజు పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో నడవాలని చెప్పేసి ఈ రోజు పార్టీలో చేరడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరులందరికీ కూడా స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. యూసుఫ్ ఖాన్, సుబానీ బాబు, అబ్దుల్ రెహమాన్, ఆసిఫ్, ఆసిఫ్, బాబాజీ, అతీక్, జావేద్, యజ్దాని, సాబిర్,
బ్యాక్ వచ్చానా? వెనక్కి రా, బాగా వెనక్కి రా.
ఆసిఫ్, Sajid, Khadeer, Afroz, Fazlu, Rasheed, Allah Basheer, Chanakya, Jameel, Shabbir, Shahul, Javed, Naib, Rafi, Irfan, Anwar Basha, Shahul Ahmed, Azad, Naushad, Ghaffar, Abdul, Ayub, Farooq, Nagaraja, Wahid,
Okay sir. Okay sir. Okay sir.
వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ స్వాగతం పలుకుతా ఉంది. వీళ్ళందరికీ కూడా పెద్దలు గౌరవనీయులు పొంగూరు నారాయణ గారు వాళ్ళందరినీ కూడా సభాముఖంగా ఆహ్వానిస్తూ తెలుగుదేశం పార్టీలో.
వెనక్కి వచ్చి ముందుకు వెళ్ళాలి. గురు ముందుకు వెనక్కి ముందుకు పోబా. ముందు వస్తుంది నీ కెమెరా వచ్చేస్తావు. Okay sir. Okay sir.
ఇక్కడ మధ్యలో చైర్స్ ఉన్నాయి, మీరు మూవ్ అయితే వాళ్ళు వెనక్కి చేస్తారు. మధ్యలో చైర్స్ ఉంది, గ్యాప్ ఇచ్చారు.
Okay sir. Okay sir. చేపెట్టు పక్క కర్మూలా, కర్మూలా చేపెట్టు పక్క. Okay sir.
నేను ఉంటానమ్మా, లోపలికి వెళ్ళి.
Okay sir.
ఈరోజు నలభై ఎనిమిదో డివిజన్ నుంచి అనేక మంది ఈరోజు నలభై తొమ్మిది నలభై తొమ్మిది నుంచి అనేక మంది ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అందరం కలిసిమెలిసి పనిచేస్తాం, పాత కొత్త అని కాకుండా. తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీ, అటు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ రెండు వచ్చేటట్టుగా అందరం కలిసి పనిచేస్తాం. ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను ఒకటే, పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మనం విజయం సాధించాలంటే అందరం కలవాలి. ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బందులు ఉంటే నాతో మాట్లాడండి, పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా ఖచ్చితంగా నేను డిస్కస్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరం ముందుకు పోవటం. తర్వాత ప్రభుత్వం వస్తే కూడా అందరికీ ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళందరికీ కూడా ఇస్తాను, మీకు అందరూ ఇస్తాను తెలియజేస్తూ మరోసారి అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తాను. Thank you, thank you.
Okay sir.
Okay, thank you. Thank you. Thank you.
N fifty six Ambrosia restaurant వారి రంగు భర్సే biggest Holi festival is back in Nellore. Twenty fourth March Holi event లో organic colours, D J music, rain dance, Teenmaar, balloon fight, fun activities, surprise lucky dips, candid photoshoot మరెన్నో సర్ప్రైజింగ్ యాక్టివిటీస్ తో మీ ముందుకొచ్చేస్తున్నాం. అడల్ట్స్ కి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ అబౌవ్ సెవెన్ ఇయర్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. చిన్న పిల్లలకు ఫ్రీ ఎంట్రీ. మార్చి ట్వంటీ ఫోర్త్ సాయంత్రం మూడు గంటల నుంచి హోలీ రంగోలీ మన N fifty six Ambrosia restaurant లో. వెంటనే పాసెస్ కోసం సంప్రదించండి. N fifty six Ambrosia dining restaurant, near V B R International School, back side Narayana Engineering College, Haranathapuram, Nellore. Seven double nine three six zero three six three zero.